హాయ్ అండి అందరికీ. మనకి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే ఒక సేల్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి mandapetaలో ఉంటుంది. అలాగే హౌస్ కొలతల విషయానికి వస్తే 160 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్ ఇది. అలా కొలతల విషయానికి వస్తే 38 బై 38 ఉంటుంది కొలతలు. ఒకసారి elevation అయితే చూడండి ఏ విధంగా ఉందనేది ఒకసారి చూడండి. ఫ్రంట్లో 2 గేట్స్ అయితే ఇచ్చారు. ఒకటి బైక్ పార్కింగ్, ఇది మెయిన్ గేట్. ఇది మెయిన్ గేట్ నుంచి లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. స్టెప్స్కి అయితే గ్రానైట్ అయితే యూజ్ చేశారు. అలాగే చుట్టూ సెట్ బ్యాక్స్కి పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే మనకి పశ్చిమ నైరుతిలో మెట్లు అయితే ఇచ్చారు. అలాగే మెట్లకి వర్షపు నీరు రాకుండా ప్లైన్ అయితే స్లాబ్ అయితే వేశారు, క్లోజ్ చేయడం జరిగింది మనకి వర్షం అనేది లోపలికి రాకుండానే. అలాగే మెట్ల కింద ఖాళీ అయితే చూడొచ్చు ఈ విధంగా ఉంది. ఏమైనా వేస్ట్ సామాను పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే ఇచ్చారు, ఇక్కడ ఖాళీ చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి మనకి సౌత్ వైపున సెట్ బ్యాక్, ఇది 2 ఫీట్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి వెస్ట్లో సెట్ బ్యాక్ వచ్చేసి ఒక 6 ఫీట్స్ అయితే ఉంటుంది. చూడొచ్చు మీరు ఖాళీ అనేది ఏ విధంగా ఉందనేది. అలాగే మనకి బైక్ కోసం ర్యాంప్ అయితే వేస్తారు, ఇక్కడ ర్యాంప్ అయితే చూడొచ్చు మీరు. అలాగే ఇది వచ్చేసి నార్త్లో సెట్ బ్యాక్, ఇది ఒక 6.5 ఫీట్స్ ఉంటుంది, చూడొచ్చు మీరు నార్త్లో. అలాగే మనం లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. అలాగే మీరు చూసుకోవచ్చు, ఇది మెయిన్ డోర్. ఇది ఫుల్లీ టేకు, నెంబర్ 1 టేక్ అయితే యూజ్ చేశారు. ఫుల్లీ పాలిష్ చేయడం జరిగింది డోర్ అనేది. డిజైన్ అయితే చూడొచ్చు. లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. మనం లోపలికి అయితే వెళ్ళగానే టైల్స్కి అయితే 2x4 tiles అయితే యూజ్ చేశారు. గ్లాసీ ఫినిషింగ్లో విట్రిఫైడ్ టైల్స్ గ్లాసీ ఫినిషింగ్లో తీసుకున్నారు. అలాగే చూడొచ్చు ఆపోజిట్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. అలాగే మన ఎంట్రన్స్లో సీలింగ్ అయితే ఈ డిజైన్ అయితే తీసుకున్నారు. సీలింగ్ డిజైన్ అయితే చూడండి ఎలా ఉందనేది. అలాగే మన మాస్టర్ బెడ్రూమ్లో అయితే వెళ్దాం ఒకసారి చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా 2x4 tiles అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి మొత్తం కబోర్డ్ వర్క్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ ఇది చూడొచ్చు. వాల్స్కి అయితే లైట్ క్రీమ్ కలర్ అయితే యూజ్ చేస్తారు. హౌస్ మొత్తం ఎక్కడ ఎటువంటి కలర్స్ ఉండవు, డీసెంట్గా ఉంటుంది కలర్స్.
ఇది లైట్ క్రీమ్ కలరు. అలాగే మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ అయితే చూడొచ్చు. అలాగే మనకి కబోర్డ్ వర్క్ అయితే ఇది వచ్చేసి మ్యాటి ఫినిషింగ్ అయితే తీసుకున్నారు, లామినేట్ చూడొచ్చు కబోర్డు. ఈ కబోర్డ్స్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. డోర్ అయితే ఇది అటాచ్డ్ బాత్రూమ్ డోర్ ఇది చూడొచ్చు. వాష్రూమ్లోకి అయితే వెళ్ళినప్పుడు వాష్రూమ్ అయితే చాలా పెద్దదిగా ఇచ్చారు. ఖాళీ అయితే చాలా స్పేసియస్గా ఉంది. వాల్ టైల్స్ అయితే చూడొచ్చు మీరు. వెస్ట్రన్ కమోడ్ అయితే తీసుకున్నారు ఇక్కడ. అలాగే ఖాళీ మాత్రం చాలా బాగా వచ్చింది వాష్రూమ్ అనేది. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే తీసుకున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పెట్టారు. టైల్స్ అయితే చూడొచ్చు మనకి ఏ విధంగా ఉన్నాయని. వాష్రూమ్ టైల్స్ చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కబోర్డ్ విషయానికి వస్తే మాత్రం మనకి ఫ్రేమ్ వర్క్ అయితే చేయడం జరిగింది. డోర్స్ అనేవి లోపల మాత్రం సిమెంట్ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారు. చూడొచ్చు మీరు లోపల స్పేస్ అనేది ఎలా ఉందనేది ఒకసారి చూడండి. చాలా నీట్గా చేస్తారు ఫ్రెండ్స్ వర్క్ అనేది. ఈ హౌస్ మొత్తం కూడా first master bedroom, children's bedroom, kitchen unit అన్నీ కూడా కబోర్డ్ వర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గమనించండి అది ఒకసారి. అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం ఒకసారి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సేమ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. వాల్స్ కూడా అంతే క్రీమ్ కలర్. కబోర్డ్ డిజైన్ కూడా సేమ్ డిజైన్ అయితే తీసుకున్నారు. చూడొచ్చు మీరు, చూడొచ్చు కబోర్డ్ అయితే ఇలా ఉంది. అలాగే సీలింగ్ అయితే ఈ డిజైన్ అయితే తీసుకున్నారు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడొచ్చు మీరు లోపల ఏ విధంగా ఉందనేది. ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే మనకు లివింగ్ ఏరియా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడొచ్చు ఇదంతా లివింగ్ ఏరియా హాల్. హాల్ అయితే మాత్రం చాలా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హాల్. ఇది వచ్చేసి మనకి ఈస్ట్లో డోర్ ఇది. అలాగే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్లో డోరు. అలాగే ఈశాన్యంలో పూజ మందిర్ అయితే తీసుకున్నారు. టైల్స్ అయితే చూడండి. సీలింగ్ అయితే ఈ విధంగా ఉంది.
సీలింగ్ డిజైన్ అదే. అలాగే మన ఈస్ట్లో వాల్కి టీవీ యూనిట్ అయితే చూసుకోవచ్చు మనం, ఈ విధంగా ఉంది. ఓపెన్ కిచెన్ అయితే తీసుకోవడం జరిగింది. కిచెన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ 3 హ్యాంగింగ్ లైట్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ కాకరీ యూనిట్ చిన్నది ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కానీ ఇక్కడ మన డైనింగ్ టేబుల్ కానీ రెండు వేసుకోవచ్చు ఇక్కడ. అలా ఇక్కడ వాష్ బేసిన్ ఉంది చూడొచ్చు. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. 2 ట్యాప్స్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ ఇక్కడ ఇండో తీసుకున్నారు చూడండి. మనకి సింక్ ఇది గ్రానైట్ అయితే బ్లాక్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి సౌత్లో డోరు. అలాగే మనకి ఇది వచ్చేసి కిచెన్లో వచ్చేసి కబోర్డ్స్, స్టోరేజ్ పర్పస్ చాలా బాగా డిజైన్ చేశారు. టాప్ లెవెల్లో స్టోరేజ్ ఇది. ఇక్కడ అలాగే చిన్న అర్మార్ కింద తీసుకున్నారు చూడొచ్చు. మనకి కింద డోర్స్ అయితే ఫిట్ చేశారు కింద ప్లాట్ఫామ్కి. అలాగే మనకి బాస్కెట్స్ అయితే తీసుకోవడం జరిగింది చూడొచ్చు మీరు. అలాగే ఫ్రెండ్స్ ఇంటి డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి mandapeta లో ఉంటుంది. అలాగే ఈ హౌస్ 160 గజాల్లో కట్టారు, 160 గజాలు. అలాగే దీని కొలతల విషయానికి వస్తే మనకి 38 బై 38 ఉంటే కొలతలు చూడొచ్చు. ఓనర్స్ అయితే మాత్రం 66 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ అయితే కానీ ఫ్రెండ్స్ మాట్లాడచ్చు. మీకు ఎవరైనా తీసుకుందాం అంటే కనుక మన డిస్క్రిప్షన్లో మన డీటెయిల్స్ ఉంటాయి, అక్కడి నుంచి అయితే మనం కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ నుంచి ఎటువంటి కమిషన్ కూడా తీసుకోకూడదు, గమనించండి. అలాగే మనం ఈస్ట్లోకి అయితే వచ్చాం. ఇక్కడ మనం ఆగ్నేయ వైపు వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ అయితే తీసుకున్నారు నార్మల్గా. అదే టైల్స్ అయితే చూడొచ్చు మీరు, వాష్రూమ్ టైల్స్ అయితేనే. అలాగే ఈస్ట్లో సెట్ బ్యాక్ వచ్చేసి ఒక 6.5 ఫీట్స్ అయితే ఉంటుంది చూడొచ్చు. ఇక్కడ వాష్ ఏరియా, ఇది తూర్పులో ఖాళీ ఇది. అలాగే మనకి కనిపిస్తుంది ఈశాన్యంలో బోర్ అయితే తీసుకున్నారు. ఇది వాష్ బేసిన్. అలాగే ఇక్కడ మిర్రర్ ఒకటి తీసుకున్నారు చూడొచ్చు. ఈస్ట్లో ఖాళీ. వాస్తుపరంగా కూడా చాలా నీట్గా చాలా డిజైన్ చేస్తారు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ట్యాప్స్ గట్రా చూడొచ్చు మీరు. ఇక్కడ బోర్ అయితే ఇది వచ్చేసి మనకి నార్త్లో సెట్ బ్యాక్ ఇది చూడొచ్చు. ఇది బైక్ గేట్ రావడానికి ర్యాంప్ గేట్ ఇది బైక్ రావడానికి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ హౌస్ అనేది మన mandapeta లో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. Thank you.